హాయ్ అండి. సో ఇక్కడ వీడియోలో కనపడుతున్న వ్యక్తి, ఆయన వీడియోలు కనుక మీరు చూస్తే ఎక్కువ బూతులే ఉంటాయి. సార్ చూడు చూడండి.
లో పైసలు లేవు. దీనమ్మ జీవితం ఎలారా అడగబుద్ది అసలు బయటికి వెళ్ళినప్పుడు హవయు అని. లైఫ్ బాగుంటుందో ఒక పక్క ముట్టు గుడిసిపోతుందో అర్థం కావట్లేదు బయటికి.
సో నోరు తెరిస్తే బూతులు. సో ఒకప్పుడు ఏంటంటే పెద్దల్ని గౌరవించండి, పద్ధతిగా మాట్లాడండి అని పేరెంట్స్ చెప్పేవాళ్ళు. పెద్దల్ని గౌరవించకుండా మాట్లాడితే చాలా సీరియస్ అయ్యేవాళ్ళు. రాను రాను ఎలా తయారవుతుందంటే బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది.
చెప్పిన మెసేజ్ కరెక్ట్ రాంగ్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా మనం పోర్ట్రే చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. మనం పోర్ట్రే చేసిన విధానం ప్రకారంగా మిగతా పీపుల్ కూడా దాని ప్రకారంగా తీసుకుంటారు. నెగిటివ్ పోర్ట్రే చేయాలనుకున్నావు సొసైటీ గురించి నెగిటివే వెళ్తుంది, పాజిటివ్ పోర్ట్రే చేయాలనుకున్నావు పాజిటివ్ వెళ్తుంది. Always positive reinforcement is better than negative reinforcement.
ఆ Views కోసం ఈ బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది. సో దయచేసి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్స్లో తెలియజేయండి.